ఎడా
అది పోటీ మాకు
Hi friends hi friends welcome to S S R bulls channel అండి. ఫ్రెండ్స్, నేనైతే మీ ముందుకు ఒక సరికొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి.
అవి కాదు, పూజ సామాన్లు సంచి
బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుళ్ళ ప్రదర్శనగా ఈరోజు నాలుగో రోజు అండి.
మీది మాది.
ఈ రోజున న్యూ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన జరుగుతుంది.
నీ అంకమ్మ కావాలని
ఈ ప్రదర్శనకి వచ్చినటువంటి గిత్తలండి GP CHOUDHARY గారి గిత్తలు. ఈ వీడియోలో కనిపిస్తున్న గిత్తలు వచ్చేసరికి GP CHOUDHARY గారు అండి.
మా సంచితే నేను పోతా అన్నా కదా.
డ్రాలో మొత్తం పదమూడు కాళ్ళు అండి. ఈ పదమూడు కాళ్ళలో ఈ యొక్క జత డ్రాలో తొమ్మిదో జతకైతే బరిలోకి దిగుతున్నాయండి.
తీసుకెళ్తురా.
ఈ గిత్తల ఓనర్ నేమ్ వచ్చేసరికి GP CHOUDHARY గారు. మంచి కాంపిటీషన్ జత అండి.
ఇస్తారా? ఇగో
ఈరోజు జరుగుతున్నటువంటి మంచి మంచి కాంపిటీషన్ జతలో ఇది కూడా ఒక జత అండి.
ఏందయ్యే
డ్రాలో తొమ్మిదో కాడికి అయితే ప్రదర్శనలోకి దిగుతున్నాయి.
ఏందయ్యే
వద్దా కావాలా?
ఇది?
మళ్ళా కింద పడితే మాకు సంబంధం లేదు. ఇది రావట్లేదు. ఇది ఒకటి మాది,
సరేలే,
తీసుకొని మమ్మల్ని.
గోటాలైంది, నాకు అర్థం కాలా.
ఎందుకు ఏమైంది?